తింటారా మీరు కేసరి? జీడిపప్పు ఇది చల్లగా ఉంది. ఇది జీడిపప్పు తీసుకో, బాగుంటుంది. జీడిపప్పు కిస్మిస్ ఉంది. ఇదిగో కిస్మిస్. కేసరి వండాను రాత్రి. జీడిపప్పు తీసుకో, తినండి. అక్కడ పెట్టుకుని పాపం అందుకే తిరుగుతలేదండి వాడు. ఇక్కడికి ఇంటి దగ్గరే ఉంటున్నాడు. ఇదిగోండి ఈరోజు అయితే ఇదేనండి మా బావగారు వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. ఇంకా అక్కడైతే కనకాంబరం పూలు అయితే ఉన్నాయండి. కనకాంబరం పూలు కోసుకుని ఇంకా స్టార్ యాపిల్ చెట్టు ఉందండి. ఆ స్టార్ యాపిల్ కాయలు కూడా కోసుకు తెచ్చుకుంటామండి. ఎందుకంటే మా చెల్లెళ్ళు వచ్చారు కదండి, మా చెల్లెళ్ళు వచ్చారు కాబట్టి కాయలు అయితే తింటారని నేను ఇప్పుడు మా బావగారు వాళ్ళ చెట్లను అయితే కాయలు అయితే కోసుకుంటాకి వచ్చానండి. మేము ఎప్పుడు వచ్చినా కానీ మా చెల్లి వచ్చినా కానీ ఆ చెట్టు కోసుకుంటామండి.
ఇదిగోండి స్టార్ యాపిల్ అండి, మీకు తెలుసు కదా, మా తోటికోడలు వాళ్ళ ఇంటికాడ ఉంటుంది కదండి, సంవత్సరం అంతా కాద్ది. మేము అప్పుడప్పుడు తినాలనుకున్నప్పుడల్లా వచ్చి ఇక్కడైతే కోసుకుంటున్నామండి. ఇదిగోండి చూడండి, రబ్బులు కింద కంట అయితే ఏలబడిపోయినాయి. కింద నుంచి కూడా కాయలు అయితే ఉన్నాయండి. అసలు సంవత్సరం అంతా కాస్తానే ఉంటుందండి. ఇది మా బావగారు వాళ్ళ చెట్టు అండి. ఇదిగోండి చూడండి, కొమ్మ కొమ్మకి కాయలండి కిందకి ఏలబడిపోయి ఉన్నాయండి. అసలు ఆ సంవత్సరం అంతా కాస్తానే ఉంటుంది. అసలు ఎప్పుడు కాయలు లేకుండా ఉండవండి. పూత వస్తానే ఉంటుంది, కాయలు కాస్తానే ఉంటుందండి. బాగా కొంచెం ఇదిగోండి వీళ్ళందరూ కాయలు అయితే ఇక్కడ మా ఇంటి పక్కనేనండి. మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన మా బావగారు వాళ్ళ ఇల్లు ఉంటుందండి. అక్కడైతే కోసుకొచ్చాం. చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. ఉప్పు కారం పెట్టి తింటే చాలా బాగుంటుందండి.
అవి ఏముండదు, ఉత్తిదే అవి.
దెబ్బ కాగింది దెబ్బ కాగింది. పండగకి వెళ్తామా, సంక్రాంతి చేస్తామా అంట.
వెళ్దాం అనుకున్నాను ఇక్కడ.
అది అది చూద్దాం.
ఇవాళ బంతిరా, ఇవాళ చుట్టాలు బంతి మా ఇంటికాడే.
ఏమంటే అదే
ఇక్కడ ఇవాళ బంతిరా మన మన చుట్టాలదా.
వైసీపీలో తిరిగేవాళ్ళ ఏ అలాగైపోయింది.
ఏ కొనుక్కొచ్చి ఇవాళ డబ్బులన్నీ
పార్టీయా?
ఏ స్టార్ యాపిల్ దగ్గర చూపించుటు ప్లేటు.
అయిపోయినాయి. చుట్టాలు బంతిరా మనోళ్ళదా.
అయ్యే ఫ్లెక్స్ అందులో ఫోటో స్టేటస్.
కొనుక్కుంటే కొనుక్కొచ్చాం.
నేను పెట్టిన ఎలా పిల్లలు పచ్చాను.
మరి రేపు రేపు సాయంకాలం ఇస్తాను రా.
బాగా వైసీపీ మీకేమన్నా వాసన వచ్చిందా మీకేమన్నా?
చక్కగా పెట్టి కారం ఎలాగలా పైన జమ్మండి.
పొద్దున్న.
ఇంక ఈరోజు మేమైతే ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. మా మేనమామ, మా పెద్ద మేనమామ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే జరుగుతుంటే ఇంకా అక్కడికైతే వెళ్ళామండి. ఇంకెళ్ళి భోజనాలు అవి చేసామండి. చేసేసి వచ్చిన తర్వాత ఇంకేంటంటే మా ఇంటి దగ్గర మా బావగారి ఇంటి దగ్గర తెచ్చుకున్న స్టార్ యాపిల్ అయితే కట్ చేసుకుని ఉప్పు కారం అయితే పెట్టుకున్నామండి. ఇదిగోండి మా చెల్లి, మా మామి కూతురండి, మా అమ్మ వాళ్ళ అన్నయ్య కూతురండి. వాళ్ళిద్దరు అయితే మా చె మా అమ్మోళ్ళ మేనకోళ్ళు అండి. వాళ్ళిద్దరు అయితే స్టార్ యాపిల్ అయితే కట్ చేసేసి ఉప్పు కారం అయితే పెడుతున్నారండి అందరికీ ఇత్తాకి. స్టార్ యాపిల్ అనేవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా తింటే షుగర్ అయితే కంట్రోల్లో ఉంటుందండి. అసలు మనకి ఏదన్నా తిన్నప్పుడు కూడా స్టార్ యాపిల్ తింటే అరుగుదల అయితే గమ్మున అయిపోద్దండి, చాలా బాగుంటుందండి. మనకి గ్యాస్ కూడా ఉండదండి, చక్కగా అరుగుదల అయిపోద్దండి స్టార్ యాపిల్.
నొక్కుతారా? నొక్కునేస్తాను.
తీతా నన్ను ఇలా నీట్గానే.
ఎదరగది నాలుగు సంవత్సరాలు వచ్చింది అమ్మ.
నొక్క నొక్కు.
మధ్యలో నాకు పక్కన చూడు ఆపింగ్ ఆపిన వస్తే చెప్తాను మళ్ళీ. ఎంత? అరవై వేలు తీసుకున్నారు. ఆరు లక్షలు డబ్బులు తీసుకున్నారు. ఆరు లక్షలు అంటే ఒక పర్సన్కి వచ్చేసి లక్ష అరవై వేలు అంతే కదా. పది మంది సరిపోతుంది కదా. ఏంటి, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ కట్టారు. పర్ మంత్ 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 కట్టేసి వాళ్ళం ఏంటి అకౌంట్లోకి వచ్చేసి లక్ష ఐదు వేలు ఐదు దఫాలుగా మా అకౌంట్లోకి వచ్చేసి
ఇదిగోండి మా చెల్లి, ఇదిగోండి పాప, మా మేనమామ కూతురండి. ఈరోజైతే ఫంక్షన్ కాబట్టి ఇక్కడికైతే వచ్చారండి మా చెల్లి, మా మేనమామ కూతురు.
మంత్లీ కాల్ ఇచ్చారు. లోన్ సైడ్లో కొట్టుకున్నాను, లక్ష ఎనభై వేలు క్యాష్ ఇచ్చాను.
ఇదిగోండి మా వదినండి, పింక్ కలర్ సారీ మా చెల్లి. ఇంకా అందరం అయితే ఫంక్షన్కి వెళ్ళాం కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే అందరం అయితే అక్కడికి వచ్చేసామండి. ఇంకా చాలా సందడిగా అయితే ఉంది, అందరం కలిసి ఉంటాము. ఇదిగోండి బ్లాక్ షర్ట్ అయినాము మా అన్నయ్య అండి, మా చెల్లి, నేను, మా అన్నయ్య ముగ్గురమండి మా అమ్మ నాన్నకి. అదిగోండి మా నాన్న అండి అక్కడ కుర్చీలో కూర్చున్న ఆయన, ఇక్కడ ఇటు ఆయన గారు కూడా కుర్చీలో కూర్చున్నారండి.
దాని మీద పెట్టుకుని కట్ చేసుకోండి.
దా జెసి.
కొత్త శారీ అయితే కొనిచ్చిందండి. ఇంకా అమ్మాయి చూసుకుంటుంది. ఇంకా అమ్మాయికి చూపిస్తా కానీ నాలుగైదు శారీలు అయితే తెచ్చారు. ఇంకా అందులో ఒకటి అయితే తీసుకుందండి, వంకాయ కలర్ అయితే తీసుకుంది. అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చేసిందంట, అది తీసుకుందండి.
చేతికి వర్కులు వచ్చినాయి.
ఇది ఇప్పుడు మోడల్ అన్నయ్య, ఇది ఇప్పుడు మోడల్ కొత్తగా చూస్తా సింపుల్గా
ఇది
ఏ జోషి.
మెడలో చైన్లు చాలా బాగున్నాయి.
ఎంత ఏడా?
మూడు వందల ముప్పై.
మూడు వందల వంద నూట యాభై.
అదే బాగుంది. అయ్యో చూడు, తెల్ల తెల్లాడిపోతుంది. దానికి జుమ్ జుమ్కీలు ఉన్నాయి. అబ్బా సూపర్ ఉంది.
ఇది ఇది కట్టుకుని ఫోటో దిగుతాను, నిన్న ఫోటో దిగి దీని మీద.
పట్టుకో.
ఇదిగోండి ఇప్పుడు మనం చూసిన శారీ అయితే మా చెల్లి అయితే వేరే బ్లౌజ్ వేసుకుని కట్టుకుందండి. చాలా బాగుందండి. బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ ఎవరికైనా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కుట్టుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇంకా పిల్లలు అయితే సరదా సరదాగా ఆడుకుంటుంటే ఇంకా మేమైతే ఇక్కడ కూర్చుని అయితే చూస్తున్నామండి. పిల్లలు ఇల్లంతా అయితే సందడిగా ఉందండి. మా మామయ్య వాళ్ళ అమ్మాయి వచ్చిందండి పిల్లల్ని తీసుకుని. ఆ పిల్లలు అయితే ఆడుకుంటున్నారండి. అందరూ ఏమంటున్నారంటే మీకు సత్యవతి అయితే ఏమవుతుంది అంటున్నారు. సత్యవతి నాకు ఏమవుతుంది అంటే మా తమ్ముడు ఉన్నాడు కదండి, మా చిన్నాన్న వాళ్ళ అబ్బాయి. ఆ అబ్బాయికి సొంత మరదలండి. వాళ్ళ ఆవిడ ఉంది కదండి సుబ్బలక్ష్మి, సుబ్బలక్ష్మి వాళ్ళ వాళ్ళ చెల్లి అండి సత్యవతి. ఇంకా అలాగే మాకు బంధువులండి. పైగా మాది అందరిది ఒకే ఊరు కదండి. పైగా మా అత్తయ్య గారు కోనప వాళ్ళ ఆడపడిసేనండి. సత్యవతి వాళ్ళ అమ్మగారు కూడా కోనప వాళ్ళ ఆడపడిసేనండి. మేము అందరం దగ్గర వాళ్ళమేనండి. ఇంకా దగ్గర ఏంటంటే మా తమ్ముడు వాళ్ళ వాళ్ళ మరదలండి. అలాగైతే దగ్గరండి మాకు. మేమైతే పొద్దున్న మేము వెళ్ళాం కదండి, ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. మా మేనమామ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఈ రోజు ఆ పాపది ఫంక్షన్ జరిగిందండి. ఆ ఫంక్షన్ చూసుకుని పొద్దున్న వెళ్ళాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది గంటలు అవుతుందండి. ఇప్పుడైతే వచ్చామండి.